అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో శ్రీశ్రీశ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారంకు హాజరైన స్పీకర్ తనయుడు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్. నర్సీపట్నం అభిద్ సెంటర్లో గల శ్రీశ్రీశ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం గురువారం స్పీకర్ తనయులు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్, దేవాదాయ శాఖ ఈవో సాంబశివరావు సమక్షంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజేష్ కండవాలు కప్పి కమిటీ సభ్యులను పరిచయం చేశారు. నూకాంబిక అమ్మవారి ఆలయ చైర్మన్గా కురుప్రోలు శ్రీనివాసరావు, వైస్ చైర్మన్గా దాడి శ్రీను బాధ్యతలు స్వీకరించారు. అనంతరం కమిటీ సభ్యులందరితో ఈవో సాంబశివరావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా చింతకాయల రాజేష్ మాట్లాడుతూ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆదేశాల మేరకు నూతన ఆలయ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. గత ఐదు సంవత్సరాలుగా అమ్మవారి పండుగలు అంతంత మాత్రంగానే జరిగాయని అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలో అమ్మవారి పండుగ అంగరంగ వైభవంగా అమ్మవారి నిర్వహించామని గుర్తు చేశారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో నూతన ఆలయ నిర్మాణానికి అప్పటి మంత్రిగా ఉన్న అయ్యన్నపాత్రుడు కుటుంబ సభ్యులు పది లక్షలు దేవాదాయ శాఖకు కట్టడంతో నలభై లక్షల రూపాయలు కేటాయించిందని తెలిపారు. ఆ నిధులతో ఆలయ నిర్మాణ పనులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగాయని, కానీ ఆలయం పూర్తికాకముందే స్లాబ్ లీకేజీలు, గర్భగుడిలో స్లాబ్ వేయడం వంటి నిర్మాణ లోపాలు చోటు చేసుకున్నాయని విమర్శించారు. గుడి పూర్తి చేయడానికి అవసరమైన నిధుల కోసం మరల స్పీకర్ అయ్యన్నపాత్రుడు తమ కుటుంబ సభ్యులతో కలిసి మరో పది లక్షలు చెల్లించారని, దాంతో దేవాదాయ శాఖ నుండి మరో నలభై లక్షల రూపాయలు కేటాయించారని తెలిపారు. త్వరలోనే ఆలయ నిర్మాణం పూర్తవుతుందని, కొత్తగా ఏర్పాటైన ఆలయ కమిటీ బాధ్యతగా అమ్మవారి ఉత్సవాలు, పండుగలను ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించాలని సూచించారు. ఆలయ చైర్మన్ కురుప్రోలు శ్రీనివాస్ రావు మాట్లాడుతూ మాపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు అప్పగించిన స్పీకర్ అయ్యన్నపాత్రుడుకు, వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. టిడిపి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పండుగను అత్యంత వైభవంగా నిర్వహించామని, రానున్న రోజుల్లో అమ్మవారి ఉత్సవాలను మరింత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ward councillor Jalamuri Bangaru Raju, market yard chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Ruttala Krishna, Ravanapalli reservoir chairman Ruttala Rajeswararao, councillor Dhanamireddy Madhu, Lalam Muralikrishna, Pandiri Ravi, Jalumuri Raj Kumar తదితరులు పాల్గొన్నారు.
కర్తగా నా యొక్క విద్యుత్ కర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయదృష్టితోనూ జ్ఞాన విధేయముగాను దయాభిమాన రాగ ద్వేరహితముగాను పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలవాడనియు మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు యొక్క చట్ట సవరణ ముప్పై మూడు బై రెండు వేల ఏడు పంతొమ్మిది.
లాస్ట్ టైం అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారగానే మన ఉత్సవ కమిటీ వేసుకున్నాం అంటే నూకలం తల్లి అమ్మవారికి.
కుటుంబస్య పైపాల గోత్రస్య చెప్పండి.
దాని తర్వాత వచ్చేసి మెయిన్ కమిటీ వేయాలని చెప్పేసి మొన్నే జీవో పాస్ అయింది కాబట్టి మెయిన్ కమిటీ వేసుకోవడం జరిగింది.
నౌకరాజ్ నామధేయ
సో మనం ఏంటంటే ఉత్సవ కమిటీ, మెయిన్ కమిటీ ఈ రెండు కూడా ఉండాలని చెప్పేసి ఈ రెండింటిని వేయడం జరిగింది.
నామధేయస్య రాజేష్ నామధేయస్య ధర్మపత్ని దివ్యా నామధేయస్య సా కుటుంబానాం క్షేమ స్థైర్య.
ఇప్పుడు మన అందరికీ తెలిసిన విషయమే, మనకి నూకాలమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి అంటే ఎంత దైవం, మన గ్రామ దేవత ఆమె, మనందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరకు వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. కానీ మనం పాత అంటే నా చిన్నప్పుడు మాకంటే ముందు వచ్చేసి నూకాలమ్మ తల్లి జాతర అంటే ఒక జాతర అయినా లేకపోతే ఒక ఏమంటారు
ఉత్సవాలు,
ఉత్సవాలు కాదు, వెళ్తాం కదండి రాత్రిపూట
గరగలు, జాగారాలు.
జాగారాలు కానీ గరగలు కానీ తీసినప్పుడు కనీసం ఒక ఐదు వందల మంది వరకు ఉండేవారు మన చిన్నప్పుడు. కానీ కాలక్రమేణా కొన్ని కొన్ని మన కుర్రోళ్ళు కానీ లేకపోతే మనం ఎవరైనా కానీ జాబులు చేసుకోవడానికి వెళ్ళిపోవడం వల్ల ఇది వల్ల అది అలా కొన్ని తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి మళ్ళీ దాని తర్వాత కొన్ని పండగలు చేసాం, మళ్ళీ అలా తగ్గుతూనే వచ్చింది. మన వైసీపీలో కూడా పండుగలు చేశారు. వైసీపీలో పండుగలకైతే ఒక ఇరవై మంది ముప్పై మంది తప్ప ఎవరు ఉండేవారు కాదు. అది అది బ్రెయిన్లో పెట్టుకొని అది మెయిన్ అది ఉంచుకొని ఒక్కొక్క కమిటీ వాళ్ళని కూడా ఎలా సెలెక్ట్ చేసామంటే ఒక నలభై మంది యాభై మంది తీసుకొచ్చేలా సెలెక్ట్ చేసాం. ఒక కమిటీ వాళ్ళైనా ఉత్సవ కమిటీ వాళ్ళైనా కూడా వాళ్ళ వెనకాల ఉండేది నలభై మంది యాభై మంది ఉండేలా చూసుకొని సెలెక్ట్ చేసాం. ఈసారి నూకాలమ్మ తల్లి పండగకి చాలా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. లాస్ట్ టైం ఎలాగా చాలా గ్రాండ్ గా అయింది, ఈసారి ఇంకా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. సో ఈ కమిటీకి మెయిన్ గా ఈ కమిటీకి ముందుగా శ్రీను గారు చైర్మన్ గారికి, దాని తర్వాత కమిటీలో ఉన్న వాళ్ళకి సభ్యులకి మెయిన్ గా నా కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను. మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు పది లక్షలు మనం కడితే నలభై లక్షలు గ్రాంట్ మనకు వచ్చింది. ఆ పది లక్షలు కూడా లక్షపాతులు గారి కూతురు కావచ్చు, వీళ్ళు కావచ్చు, మేము అంతా కట్టాం. నాన్నగారు కావచ్చు, మేము అంతా కట్టాం. కడితే నలభై లక్షలు గ్రాంట్ వచ్చింది. ఈ గ్రాంట్ వచ్చాక మన గవర్నమెంట్ పోయింది. పోయాక కొత్త గవర్నమెంట్ ఏర్పడి కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత మొత్తం అంతా ఇదంతా చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తే అండి, స్లాబ్, ఆ స్లాబ్ ఎక్కడ పడితే అక్కడ కాలుతుంది. ఇంకా గుడి కూడా ఓపెన్ కాదు, గుడి కూడా ఓపెన్ కాకముందే ఆ స్లాబ్ ఎక్కడ పడితే అక్కడ కాలిపోతుంది. మీరు మళ్ళీ అలా చూస్తే గర్భగుడి, గర్భగుడి స్లాబ్ లాగా వేస్తారు, ఇలా ఉండకుండా లోపలికి ఉండకుండా స్లాబ్ లాగా వేస్తారు, అక్కడ కూడా నీరు కారిపోతుంది. మళ్ళీ విగ్రహం వచ్చేసి ఇంత పెట్టారు. ఇవన్నిటికీ ఇవన్నిటికీ ఇవన్నిటి వల్ల నేను మళ్ళీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి కమిటీ మొత్తం అంతా, ఉత్సవ కమిటీ మొత్తం అంతా చూసి నాన్నగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అడగడం జరిగింది. మళ్ళీ యాభై లక్షలు శాంక్షన్ చేశారు. దానికి పది లక్షలు మళ్ళీ నాన్నగారు కట్టాలి, పది లక్షలు నాన్నగారు కట్టాలి. ఆ పది లక్షలు కూడా కట్టడం జరిగింది. ఇంకో నలభై లక్షలు కూడా వచ్చేసాయి, శాంక్షన్ అయిపోయింది. ఇదొకటండి. దీంతో మనం ఈ గుడిని, నూకాలమ్మ తల్లి గుడి ఏమైతే ఉందో దాన్ని మంచిగా చేసుకొని ఈ కమిటీలోనే లాస్ట్ టైం అంటే ఇప్పుడు గవర్నమెంట్ మారగానే మన ఉత్సవ కమిటీ వేసుకున్నాం అంట నూకాలమ్మ తల్లి అమ్మవారికి అమ్మవారికి. దాని తర్వాత వచ్చేసి మెయిన్ కమిటీ వేయాలని చెప్పేసి మొన్నే జీవో పాస్ అయింది కాబట్టి మెయిన్ కమిటీ వేసుకోవడం జరిగింది. సో మనం ఏంటంటే ఉత్సవ కమిటీ, మెయిన్ కమిటీ ఈ రెండు కూడా ఉండాలని చెప్పేసి ఈ రెండింటిని వేయడం జరిగింది. ఇప్పుడు మన అందరికీ తెలిసిన విషయమే, మనకి నూకాలమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి అంటే ఎంత దైవం, మన గ్రామ దేవత ఆమె, మనందరికీ తెలిసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ఆమె దగ్గరికి వచ్చి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటారు. కానీ మనం పాత అంటే నా చిన్నప్పుడు మాకంటే ముందు వచ్చేసి నూకాలమ్మ తల్లి జాతర అంటే ఒక జాతర అయినా లేకపోతే ఒక గరగలు కానీ తీసినప్పుడు కనీసం ఒక ఐదు వందల మంది వరకు ఉండేవారు మన చిన్నప్పుడు. కానీ కాలక్రమేణా కొన్ని కొన్ని మన కుర్రోళ్ళు కానీ లేకపోతే మనం ఎవరైనా కానీ జాబులు చేసుకోవడానికి వెళ్ళిపోవడం వల్ల ఇది వల్ల అది అలా కొంచెం తగ్గుతూ వచ్చింది. కానీ ఈసారి మళ్ళీ దాని తర్వాత కొన్ని పండగలు చేసాం, మళ్ళీ అలా తగ్గుతూనే వచ్చింది. మన వైసీపీలో కూడా పండుగలు చేశారు. వైసీపీలో పండుగలకైతే ఒక ఇరవై మంది ముప్పై మంది తప్ప ఎవరు ఉండేవారు కాదు. అది అది బ్రెయిన్లో పెట్టుకొని అది మెయిన్ అది ఉంచుకొని ఒక్కొక్క కమిటీ వాళ్ళని కూడా ఎలా సెలెక్ట్ చేసామంటే ఒక నలభై మంది యాభై మంది తీసుకొచ్చేలా సెలెక్ట్ చేసాం. ఒక కమిటీ వాళ్ళైనా ఉత్సవ కమిటీ వాళ్ళైనా కూడా వాళ్ళ వెనకాల ఉండేది నలభై మంది యాభై మంది ఉండేలా చూసుకొని సెలెక్ట్ చేసాం. ఈసారి నూకాలమ్మ తల్లి పండగకి చాలా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. లాస్ట్ టైం ఎలాగా చాలా గ్రాండ్ గా అయింది, ఈసారి ఇంకా గ్రాండ్ గా చేద్దామని చెప్పేసి ఆలోచన. సో ఈ కమిటీకి మెయిన్ గా ఈ కమిటీకి ముందుగా శ్రీను గారు చైర్మన్ గారికి, దాని తర్వాత కమిటీలో ఉన్న వాళ్ళకి సభ్యులకి మెయిన్ గా నా కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
నూకాలమ్మ వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, పెద్దల గౌరవనీయులు శ్రీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలా పద్మా మేడం గారికి, విజయబాబు గారికి, రాజేష్ బాబు గారికి, దేవస్థానం ఈవో గారికి, మేడం గారికి, నా తోటి కమిటీ సభ్యులకు అందరికీ కూడా, ఇది ఇక్కడ వచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, కార్యకర్తలకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా మా మీద స్పీకర్ గారు పోయినసారి పండుగ మనం చేసాం, ఉత్సవ కమిటీ అని చెప్పి చెప్పి ప్రతి వీధి నుంచి కుర్రాళ్ళందరూ వేసుకొని ఇప్పుడు రాజేష్ బాబు చెప్పినట్టు అందరూ వీధితో జనంతో ఐకమత్యం అయ్యి ఊరు పెద్దలు అందరూ కూడా మంచి సహకారం ఇచ్చారు. పండుగ చాలా బాగా చేసామని మన ఊరే కాదు పక్క గ్రామంలో కూడా బాగా చెప్పుకున్నారు. మా కమిటీ వాళ్ళు కూడా చాలా ఆ పద్మనాభం గారు కూడా చాలా కష్టపడ్డారు. మరి అదే విధంగా రానున్న రోజుల్లో మరి మన గుడి కూడా కొత్తగా చేయాలనుకుంటున్నాం. స్పీకర్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, నెక్స్ట్ పండుగ కూడా మరి ఈ గుళ్ళోనే అవుతుందని అందరూ అనుకుంటున్నాం. మరి అలాగే ఈ మొన్న అంత చేసాము, మొన్న మంచి మంచి ప్రోగ్రాలు కూడా ఏర్పాటు చేశారు విజయబాబు గారు, రాజేష్ బాబు గారు కూడా. ఎంతగానో బాగా చేయాలని మీ అందరి పెద్దలు అందరి సహకారంతో ఊరి గ్రామ పెద్దలందరితో కూడా మళ్ళా మనం పండగ టైంలో మనకు బాగా చేద్దాం, గుడి ఓపెనింగ్ అయినప్పటికీ చాలా వైభవంగా చేద్దామని మాటిస్తున్నామండి. మరి అదేవిధంగా కార్యకర్తలు, కమిటీ సభ్యులు అందరూ కూడా మాకు అయ్యన్న పాత్రుడు గారు మాకు ఈ కోరిక మేరకు మాకు ఎప్పటికప్పుడు బాధ్యత ప్రకారంగా మేము పండుగలు బాగా చేస్తామని మీ అందరి సహకారం చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం పెద్దందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.